రేపు బుధవారం రోజు ఉప్పు డబ్బాలో ఈ ఒక్కటి వెయ్యండి చాలు, నాలుగు వైపుల నుండి మీరు కోరుకున్నంత ధనం వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీరు కోటీశ్వర్లుగా మారిపోతారు. మీకు ఉన్న కష్టాలు, కన్నీళ్లు తొలగిపోతాయి. దరిద్ర బాధలు తొలగిపోతాయి. మీరు ఎప్పటినుంచో ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. వంటగదిలో ఉండే ఉప్పు డబ్బా అనేది సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అయితే ఈ ఉప్పును అంటే సాల్టును లేదా గల్లులుప్పును కొంతమంది డబ్బాలలో వేసుకుంటూ ఉంటారు. మరి కొంతమంది జాడీలలో లేదా గాజు సీసాలలో వేసుకుంటూ ఉంటారు. ఇలా మీరు ఉప్పును దేనిలో వేస్తే దానిలో బుధవారం రోజు ఈ ఒక్కటి వేస్తే మీరు కుబేరులుగా మారిపోతారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఉప్పు డబ్బాలో బుధవారం రోజు ఏం వెయ్యాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. దానికంటే ముందు దానం గొప్పతనాన్ని తెలిపే మహాభారతంలోని ఒక కథను విందాం. మహాభారతంలో ఎన్నో కథలు, ఉపకథలు ఉంటాయి. ప్రతి కథ మన జీవితానికి అవసరమైన ఎన్నో ముఖ్యమైన అంశాలను మనకు నేర్పిస్తూ ఉంటుంది. అలాంటి ఓ కథ ఇది. కురుక్షేత్ర యుద్ధం విజయవంతంగా ముగిసిన తర్వాత యుద్ధంలో జరిగిన బంధువధకు పరిహారంగా యాగం చేయాలనుకున్నాడు ధర్మరాజు. ఎంతో వైభవంగా రాజసూయ యాగం చేస్తాడు. అందరికీ సంతృప్తి కలిగే విధంగా విశేషంగా దానాలు చేస్తాడు. వచ్చిన వారంతా ధర్మరాజు దానగుణాన్ని ఎంతో పొగుడుతూ ఉంటారు. ఇలా అందరూ ధర్మరాజు దానగుణాన్ని పొగుడుతూ ఉన్న సమయంలో అక్కడకు ఎక్కడి నుంచో ఒక ముంగీస వస్తుంది. దాని శరీరం సగం బంగారు వర్ణంతో మెరిసిపోతూ ఉంటుంది. వీళ్ళందరి మాటలు విన్న ఆ ముంగీస ఎగతాళిగా నవ్వుతుంది. అది చూసిన అక్కడ ఉన్న పెద్దలు ఆ నవ్వుకు కారణం ఏమిటని అడుగుతారు. అప్పుడు ఆ ముంగీస తన నవ్వుకు కారణం చెప్తూ ఇలా అంటుంది. మీరంతా ఈ ధర్మరాజు ఎంతో గొప్పదానం చేశాడంటూ ఉన్నారు. ఇతని దానగుణాన్ని పొగుడుతూ ఉన్నారు. కానీ ఓ పేద బ్రాహ్మణుడు చేసిన దానంతో పోలిస్తే ఈ ధర్మరాజు చేసిన దాన ధర్మాలు సరిరావు అంటుంది. అలా అంటూ తన అనుభవంలో తాను చూసిన ఓ బ్రాహ్మణుడి గురించి చెప్పటం మొదలు పెడుతుంది. ఒక ఊరిలో ఒక పేద బ్రాహ్మణుడు ఉన్నాడు. అతని పేరు సక్తుప్రసిద్ధుడు. భార్య, కొడుకు, కోడలు అతని కుటుంబ సభ్యులు.
పరిస్థితులు అనుకూలించక వీరికి కొన్ని రోజుల పాటు భిక్ష దొరకలేదు. 5 రోజుల పాటు పస్తులున్నాక ఒక రోజున ఒక సేరు జొన్న పిండి భిక్షగా దొరుకుతుంది. ఆ సేరు జొన్న పిండిని కుటుంబ సభ్యులు నలుగురికి పంచుతాడు ఆ పేద బ్రాహ్మణుడు. వారు తినబోతూ ఉండగా ఒక ముసలి బ్రాహ్మణుడు ఆకలంటూ వస్తాడు. సక్తుప్రస్తుడు భక్తి శ్రద్ధలతో అతనిని గౌరవించి తన భాగానికి వచ్చిన జొన్న పిండిని ఆయనకు ఆహారంగా ఇస్తాడు. అయినా ఆ ముసలి బ్రాహ్మణుడికి ఆకలి తీరదు. దాంతో మిగిలిన ముగ్గురు ఒక్కొక్కరుగా తమ భాగాలను అతనికి ఇస్తారు. అప్పుడు ఆ అతిథి కడుపు నిండిందంటూ ఆనందంతో కృతజ్ఞతలు చెప్తాడు. ఆ తరువాత తన నిజ రూపాన్ని చూపిస్తాడు. ఆ అతిథి ఎవరో కాదు, ఆ బ్రాహ్మణుడి దానగుణాన్ని పరీక్షించడానికి వచ్చిన ధర్మదేవత. అతని అతిథి మర్యాదలకు దానగుణానికి మహానానందాన్ని పొందిన ధర్మదేవత జీవించి ఉన్నంతకాలం సకలైశ్వర్యాలు కలగాలని, జీవితానంతరం స్వర్గలోక ప్రాప్తి కలగాలని వరమిస్తాడు అంటూ చెప్పటం ముగించింది ముంగీస. ఇప్పుడు చెప్పండి, ఆ పేద బ్రాహ్మణుడు చేసిన దానం గొప్పదా, ఈ ధర్మరాజు చేసిన దానం గొప్పదా అని అడుగుతుంది. అతనికి ఎంతో ఉండగా అందులో నుంచి కొంత భాగాన్ని అందరికీ దానమిచ్చిన వ్యక్తినే గొప్ప దానవంతుడని అంటే, ఆకలితో అలమటించిన క్షణంలో కూడా దాన గుణాన్ని విడనాడని ఆ బ్రాహ్మణుడిని ఏమనాలి అని ప్రశ్నిస్తుంది ఆ ముంగీస. ఆ పేద బ్రాహ్మణుడు జొన్న పిండిని దానం చేసిన సమయంలో గాలికి ఎగిరి కొంత నేలపై పడింది. ఆ పిండిలో దొర్లిన నా సగభాగ శరీరమంతా కూడా స్వర్ణమయమైపోయింది. అప్పట్నుంచి మరో సగభాగం స్వర్ణమయమయ్యేంత గొప్ప దానం చేసే వ్యక్తి కోసం చూస్తూ ఉన్నాను, ఎవరూ కనిపించలేదు అంటుంది ఆ ముంగీస. ఇదంతా విన్న ధర్మరాజు, నిజమే, ఆ పేద బ్రాహ్మణుడి దానగుణం ముందు తన దానగుణం ఏపాటిదని ప్రేమతో ఆర్తితో ఒక వ్యక్తి దానం చెయ్యాలి గాని అహంకారంతో కాదు అని ఒప్పుకుంటాడు. మనం చేసిన దానం విలువ అందుకునేవారి అవసరంపై ఆధారపడి నిర్ణయించాలే గాని ఇచ్చేవారి స్తోమతపై ఆధారపడి కాదు అని చెప్తుంది ఈ కథ మనకు. ఇక వీడియోలోకి వస్తే, బుధవారం రోజు ఎవరైతే ఉప్పు డబ్బాలో ఈ ఒక్కటి వేస్తారో వారి జీవితం అద్భుతంగా మారిపోతుందని పండితులు చెప్తూ ఉన్నారు. సాధారణంగా ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం అని మన అందరికీ తెలుసు. ఉప్పుకి లక్ష్మీదేవికి చాలా దగ్గర సంబంధం ఉంది.
ఉప్పుతో ఏ పరిహారం చేసినా బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. ఎవరైనా సరే ఫస్ట్ తారీఖున నెల జీతం రాగానే ఆ జీతంతో మొదటిగా ఉప్పును కొంటే 100% ఆ జీతం డబ్బు రెట్టింపు అవుతుంది. జీతం రాగానే ఆ డబ్బులో నుంచి ఒక 10 రూపాయలు తీసి ఉప్పు ప్యాకెట్ కొని ఇంటికి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకుంటే సాక్షాత్తు లక్ష్మీదేవిని ఇంటికి తెచ్చుకున్నట్లే అని శాస్త్రం చెప్తోంది. చాలామంది సంపాదించిన ధనం నిలవట్లేదని, ఊరకే ఖర్చయిపోతూ ఉన్నదని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఖచ్చితంగా ఈ విధంగా చేయండి, బ్రహ్మాండమైన ఫలితం చూస్తారు. మీ జీవితం ఖచ్చితంగా మారిపోతుంది. అలాగే బుధవారం రోజు ఇంట్లో వంటగదిలో ఉండే ఉప్పు డబ్బాలో ఇప్పుడు మనం చెప్పే ఒక వస్తువుని వేస్తే మీ దశ తిరిగిపోతుంది. లక్ష్మీదేవి కృపా కటాక్షాలతో నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. వాహన ప్రాప్తి, ఆభరణ ప్రాప్తి, స్థల ప్రాప్తి ఇలా అనేక రూపాలలో అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మరి ఉప్పు డబ్బాలో ఏం వెయ్యాలి అంటే వక్కలు వెయ్యాలి. బుధవారం రోజు మీరు ఉదయం పూట శుచిగా స్నానం చేసిన తర్వాత 2 వక్కలను తీసుకోండి. ఈ వక్కలు బయట పూజా స్టోర్స్లో లభిస్తాయి. ఇలాంటి వక్కలను 2 తీసుకొని మీ వంటగదిలో ఉండే ఉప్పు డబ్బాలో వెయ్యండి. ఆ ఉప్పు డబ్బాను ఇక వంటగదిలో పెట్టేయండి. మీరు సాల్ట్ ఉపయోగించినా లేదా గల్లులుప్పు ఉపయోగించినా పర్వాలేదు. ఆ ఉప్పును ఉంచే డబ్బాల్లో 2 వక్కలు వేయండి. 2 లేకపోతే ఒకే ఒక్క వక్క వేసినా పర్వాలేదు. అలా వక్క వేసి వంటగదిలో పెట్టుకోండి. ఆ ఉప్పునే ప్రతిరోజు కూరల్లో ఉపయోగించండి. వక్కకు ధనాన్ని ఆకర్షించే అద్భుత శక్తులు ఉంటాయి. ఈ విషయం చాలామందికి తెలియదు, కానీ మన పెద్దలు కూడా ఈ విధంగా ఉప్పు డబ్బాలో వక్క వేసి ఉంచేవారు. అందుకే వారు ఎప్పుడూ ధనానికి, ధాన్యానికి, తిండికి, బట్టకు లోటు లేకుండా సంతోషంగా జీవించేవారు. కాబట్టి అందరూ కూడా తప్పనిసరిగా ఉప్పు డబ్బాలో ఒక వక్క వేసుకోండి. ఇలా వక్క వేసిన ఉప్పును వాడటం వలన కూరలు కూడా చాలా రుచిగా మారుతాయి. మీరు తినేది వంటబడుతుంది, పుష్టిగా తయారవుతారు. ఇలా వేసిన వక్కను నెలకొక్కసారి మార్చుకోవాలి. అంటే పాత వక్కను తీసి డస్ట్బిన్లో పడవేసి కొత్త వక్కను ఉప్పు డబ్బాలో వేసుకోవాలి. ఇలా చేయటం వలన మీ ఇంట్లో ధనానికి, ధాన్యానికి, తిండికి, బట్టకు అస్సలు లోటు అనేదే రాదు. లక్ష్మీదేవి యొక్క విశేష అనుగ్రహ ప్రాప్తి కలుగుతుంది. మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. బుధవారం కుదరకపోతే శుక్రవారం రోజు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఉప్పు డబ్బాలో ఈ ఒక్కటి వేసుకుని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది డబ్బుకు లోటు లేకుండా సంతోషంగా జీవించండి. బుధవారం రోజు సాయంత్రం సమయంలో పూజ గదిలో దేవుడి దగ్గర ఈ పేపర్ మీద దీపం పెడితే మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుంది. మీకు ఉన్న సమస్యలు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆ పరిహారం ఏమిటో, ఎలా చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు ఉన్న కాలంలో ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య అయితే ఉంటూనే ఉంటుంది. విధివశాత్తు చుట్టూ నిరాశ అలుముకునే రోజులు. మన జాతకం బాగోలేకపోతే మన చుట్టూ దరిద్రము, నిరాశ అలవడే రోజొకటి వస్తుంది. ఒకేసారి కష్టాలు, సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి. అప్పుడు ఏ పని ప్రారంభించినా అందులో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఏ పనిపై మనసు లగ్నం చేయలేకపోతూ ఉంటాము. ఎంత కష్టపడినా విజయం సాధించలేకపోతాము. ఎంత కష్టపడినా ఉద్యోగంలో, వ్యాపారంలో పురోగతి సాధించలేకపోతాము. ఎన్ని రకాలుగా ప్రయత్నించినా ఉద్యోగం దొరక్కపోవటం వంటివి జరుగుతూ ఉంటాయి. సాఫీగా సాగుతూ ఉన్న జీవితంలో అనుకోని సమస్యలు వచ్చి పడతాయి. అవి పెద్ద చిక్కులుగా మారి మనిషి యొక్క జీవితాన్ని అల్లకల్లోలం చేస్తాయి. ఆనందంగా ఉన్న జీవితం ఒక్కసారిగా కష్టాల పాలవుతూ ఉంటుంది. ఉన్నట్టుండి మీ జీవితంలో కూడా కష్టాలు వచ్చినట్లయితే ఆ కష్టాల నుండి బయటపడడానికి కొన్ని పరిహారాలు పాటించాలి. ఈ పరిహారాలను పాటించటం వల్ల మన జీవితంలో తుఫానుగా మారిన సమస్యలను చాలా సులువుగా ఎదిరించగలుగుతాము. దైవ బలంతో అన్ని పనులలో విజయం సాధించగలుగుతామని పరిహార శాస్త్రంలో తెలుపబడుతుంది. ప్రతి మనిషి కూడా అనేక రకాలుగా సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాడు. ఇలా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయి తీరని కోరికలన్నీ కూడా నెరవేరాలంటే బుధవారం రోజు ఒక చిన్న పరిహారం చేయాలని పండితులు అంటూ ఉన్నారు. మరి ఆ పరిహారం ఎలా చేయాలో చూద్దాం. బుధవారం సాయంత్రం 5 తర్వాత మాత్రమే ఈ పరిహారం చేయాలి. ముందుగా స్నానం చేసుకోండి, లేదా కాళ్ళు చేతులు కడుక్కొని ఒక వైట్ పేపర్ తీసుకోండి. ఇప్పుడు చిన్న గిన్నెలో కొద్దిగా పసుపుని వేసి పన్నీరును కలిపి పేస్ట్ లాగా చేసుకోండి. ఈ పేస్టుతో వైట్ పేపర్ మీద స్వస్తిక్ గుర్తును వెయ్యండి. సవ్య దిశలో ఉండే స్వస్తిక్ గుర్తును వెయ్యండి. ఆ తర్వాత ఈ స్వస్తిక్ గుర్తు వేసిన పేపర్ను పూజగదిలో దేవుడి ఫోటో ముందు పెట్టండి. ఏ దేవుడి ఫోటో ముందైనా సరే పెట్టుకోవచ్చు. కులదైవం ఫోటో ముందు అయినా సరే పెట్టుకోవచ్చు. అలా దేవుడి ముందు పెట్టిన ఈ పేపర్ మీద 2 ప్రమిదలను ఒకదానిలో ఒకటి పెట్టి నువ్వుల నూనెను పోసి తెల్లని ఒత్తులు 3 వేసి దీపం వెలిగించండి. ఆ తర్వాత కొద్దిగా బెల్లాన్ని ఈ దీపానికి నైవేద్యంగా పెట్టండి. ఇలా చేయటం పూర్తయిపోయిన తర్వాత 2 లవంగాలను తీసుకుని దీపంలో వేసి మనస్ఫూర్తిగా మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని సంకల్పం చెప్పుకోండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పర్వాలేదు, ఆ సమస్యలు తొలగిపోవాలని దృఢంగా సంకల్పం చెప్పుకోండి. మీ కోరికలు తీరాలని కూడా సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఇక మీ పని మీరు చేసుకోండి.
మరునాడు ఉదయం పూజ గదిలో పెట్టిన ఈ దీపాన్ని, దీపంలో వేసిన లవంగాలను, దీపం కింద పెట్టిన పేపర్ను, వీటన్నిటినీ కూడా ఎక్కడైనా సరే గొయ్యి తీసి పాతి పెట్టేయండి. అలాగే దీపానికి నైవేద్యంగా పెట్టిన బెల్లాన్ని మాత్రం చీమలకు ఆహారంగా వేసేయండి. చీమలు కనిపించకపోతే ఎక్కడైనా చెట్టు మొదట్లో వేసేయండి. ఇలా పేపర్ మీద స్వస్తిక్ రాసి దీపం పెడితే మీకు ఉన్న సమస్యలన్నీ కూడా పోతాయి, తీరని కోరికలు కూడా తీరిపోతాయి. కాబట్టి మీరు కూడా బుధవారం రోజు సాయంత్రం ఈ విధంగా ఒక దీపం వెలిగించి సమస్యలన్నీ కూడా తొలగించుకుని సంతోషంగా జీవించండి.